వైసీపీ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణపై విశాఖ ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆయనతో పాటు ఎడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావు, రియల్టర్ గద్దె బ్రహ్మాజీ పైన కూడా విశాఖ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎంఓయూ పేరిట ఖాళీ పత్రాలపై సంతకాలు పెట్టించుకున్నారంటూ హయగ్రీవ కన్స్ట్రక్షన్ అధినేత జగదీశ్వరుడు ఆరిలోవ పోలీసులకు ఫిర్యాదు చేశారు. విలువైన భూములను కాజేసే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. ఈ నెల 22న పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసులు నమోదు చేశారు. దీంతో ఎంవీవీ హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు.
ఈరోజు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో 18వ వార్డులో సెక్టార్ 6 MVP కాలనీలో ఇక్కడ పార్టీ ప్రచార కార్యక్రమంలో చేస్తూ ఉన్నాం. మా ఎంపీ అభ్యర్థి గారైన బొత్స ఝాన్సీ గారు, అదేవిధంగా నేను, మా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాం. ముఖ్యంగా మీరు రాబో ఎన్నికలు మా ఎంపీ అభ్యర్థి గారు చెప్పినట్టుగా ఇవి ఒక ఉన్నత అంటే పెత్తందారులకి పేదలకి మధ్యలో జరుగుతున్న యుద్ధంగా, ఒక నిజాయితీకి అవినీతికి మధ్యలో జరుగుతున్న యుద్ధంగా వర్ణించవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ప్రభుత్వం అంతా నడిపించారు. ఈరోజు 5 సంవత్సరాల నుంచి కూడా సంక్షేమ పథకాలు పూర్తిగా పేదల కోసం, ఒక ఎక్కడ కూడా చిన్న అవినీతి లేకుండా, ఎవరికి ఒక రూపాయి లంచం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఈ 5 సంవత్సరాలు చేస్తే ప్రతి ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి అమలు చేసి ఈవేళ ప్రజలందరికీ మంచి చేసి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే, గతంలో చేసిన 2014 కానీ 14 నుంచి 19 కానీ అంతకుముందు చేసిన మొత్తం 14 సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రిగా చేసిన ఈయన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ ఇచ్చిన హామీని ఏది నిలబెట్టుకోలేదు. 2014లో 600 పేజీల మేనిఫెస్టో పెట్టి ఒక్క హామీని కూడా అమలు చేయని ఏదైనా దుర్మార్గపు వ్యక్తి ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. ఎందుకంటే రైతు రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా రుణాల మాఫీ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, 25,000 పుట్టిన అమ్మాయికి ఇస్తా అన్నాడు. ఇలా ప్రతి ఒక్కటి అబద్ధాలు చెప్పి ఈరోజు మళ్ళీ అందరినీ ఒక్కడే వచ్చి ధైర్యం లేక అందరినీ కట్టకట్టుకుని రోజు వస్తూ ఉన్నాడు. అందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క హిస్టరీ, వాళ్ళందరూ కూడా కలిపి ఈరోజు వస్తూ ఉన్నారు. ఈయన ఏకాకిగా నిలబడి ఈరోజు ధైర్యంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా విశాఖపట్నంలో నేను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తీసుకొస్తాను, ఇక్కడ అభివృద్ధి చేస్తాను ఈ ప్రాంతాన్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం కూడా చేస్తానని చెప్పిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇవాళ విశాఖపట్నం తీసుకుంటే మీరు ఇక్కడ అందరూ కూడా పాత్రికేయులు ఉన్నారు. ఏ రోడ్లైనా మీరు వెళ్ళండి, ఏ రోడ్లైనా చూడండి, ఫుట్పాత్లు చూడండి, గ్రీనరీ చూడండి, పార్కులు చూడండి, ఒక్క వాటర్ సమస్య, తాగునీటి సమస్య లేదు. 2019 నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరో ఒక ట్యాంకర్ నీరు కొనుక్కున్న పాపాన పోలేదు. అదేవిధంగా ఒక్కరోజు పవర్ కట్ లేదు, అదేవిధంగా ఒక శానిటేషన్ ఇబ్బంది లేదు, ఒక దొంగతనాల ప్రాబ్లం లేదు. ఇంత అద్భుతంగా పరిపాలన చేసిన ముఖ్యమంత్రి గారిని మనం ఎంతగా మెచ్చుకోవాలి ఈరోజు. అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవాళ చూస్తే గత